నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలకు స్వాగతం. వేములవాడ చాళుక్యుల చరిత్ర గురించి తెలుసుకుందాం. వీరు రాష్ట్రకూట సమకాలికులుగా, సామంతరాజులుగా మొదట సపాదలక్ష అనే ప్రాంతాన్ని బోధన్ రాజధానిగా పరిపాలించారు. సపాదలక్షలో సబ్బి అంటే కరీంనగర్, నిజామాబాద్ జిల్లా ప్రాంతాలు ఉండేవి. తర్వాత కాలంలో వేములవాడ రాజధానిగా పరిపాలన చేశారు. ఈ వేములవాడను శాసనాల్లో లేంబలవాడ, లేంబులవాటిక, లేంబులవాడే అని పేర్కొన్నారు. తర్వాత కాలంలో లేములవాడ, ఏములవాడ, ఎండాల కాలక్రమంలో ఇది వేములవాడగా మారిపోయింది. రాష్ట్రకూట సామంతులుగా దాదాపుగా 225 సంవత్సరాలు వేములవాడ చాళుక్యులు ఈ ప్రాంతం నుంచి పరిపాలన చేశారు. రాష్ట్రకూటులతో కలిసి ఉత్తర భారతదేశం కన్నౌజ్ వరకు వీరు ఆక్రమించుకున్నట్టు శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. ఈ వేములవాడ చాళుక్యుల వంశక్రమం గురించి తెలుసుకుంటే, వేములవాడ చాళుక్యులు సత్యాశ్రయ కుటుంబాలకు చెందినవారుగా, వీళ్ళ మూల పురుషుడు రణవిక్రముడుగా పేర్కొంటారు. 966లో మూడో అరికేసరి వేసిన పర్భని తామ్ర శాసనం ప్రకారం ఈ కింది విధంగా వీళ్ళ వంశక్రమం ఉంది. వినయాదిత్య యుద్ధమల్లుతో ఈ వంశం ప్రారంభమవుతుంది. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం నుంచి ముందుకెళ్తే బద్దగేశ్వరాలయం ఉంటుంది. ప్రస్తుతం దీన్ని భీమేశ్వరాలయం అంటున్నారు. ఈ ద్వారం పక్కనే శిలాశాసనం ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఒక ఎత్తైన వేదిక మీద ఈ దేవాలయం కనిపిస్తూ ఉంది. వేములవాడ చాళుక్యుల వంశక్రమం చూసుకున్నట్టయితే వినయాదిత్య తర్వాత మొదటి అరికేసరి పరిపాలించారు. ఆ తర్వాత కాలంలో మొదటి నరసింహ పరిపాలించాడు. తర్వాత రెండో యుద్ధమల్లుడు పరిపాలించారు. అతని తర్వాత బద్దెగుడు పరిపాలించాడు. బద్దెగ తరువాత మూడో యుద్ధమల్లుడు, అతని తర్వాత రెండో నరసింహుడు, అతని తరువాత రెండో అరికేసరి, అతని తర్వాత వాగరాజు, అతని తర్వాత బద్దెగ, రెండో బద్దెగ, రెండో బద్దెగ తర్వాత చివరి రాజైన మూడో అరికేసరి పరిపాలించారు. రాష్ట్రకూటులతో ప్రారంభమైన ఈ వేములవాడ చాళుక్యుల పరిపాలన రాష్ట్రకూటుల పతనానంతరం కనుమరుగైపోయింది. ఈ తర్వాత కాలంలో ఈ వేములవాడ కళ్యాణి చాళుక్యుల చేతిలో పరిపాలించబడింది. దేవాలయమే. దీని ఎదురుగా నగరేశ్వరాలయం ఉంటుంది.
లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. ఈ దేవాలయం కూడా చాలా పురాతనమైనదే. లోపల మనకి వీడియో తీసే అనుమతి లేదు. ఈ దేవాలయాన్ని వేములవాడ చాళుక్య రాజు రెండో అరికేసరి వేసిన రాజేశ్వర దేవాలయం శాసనంలో పేర్కొన్న 4 దేవాలయాల్లో ఇది ఒక దేవాలయం. శాసనంలో రాజేశ్వరాలయం, ఆదిత్య గృహ, బద్దకేశ్వరాలయం, నగరేశ్వరాలయాన్ని పేర్కొన్నారు. ఇవే కాకుండా వేములవాడలో కేదారేశ్వరాలయం ఉంది. పూర్వము శుభధామ జీనాలయ కూడా ఉండేది. కేదారేశ్వర ఆలయాన్ని జైన ఆలయం నుంచి మార్చినట్టు మనకు తెలుస్తూ ఉంది. శైవ, వైష్ణవ, బౌద్ధ, జైన మతాలను ఆదరించి గొప్ప పరిపాలన చేసిన వేములవాడ చాళుక్యుల చరిత్ర ఇది. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.